ఆన్ స్క్రీన్ మీదే కాదు, ఆఫ్ స్క్రీన్‌లోనూ అదరగొట్టింది నటి హేమ. బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదంటూ ఆస్కార్ రేంజ్లో యాక్టింగ్ చేసింది. అతి తెలివితేటలతో పోలీసుల్ని బోల్తా కొట్టిద్దామని తానే బొక్క బోర్లా పడింది. తాజాగా పోలీసు విచారణలో భాగంగా హేమకి డ్రగ్స్ టెస్ట్ నిర్వహించగా రేవ్ పార్టీలో ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లుగా అడ్డంగా దొరికిపోయింది. డ్రగ్స్ టెస్ట్లో హేమకు పాజిటివ్ వచ్చినట్లు పోలీసులు తెలిపారు. ఆమెతో పాటు డ్రగ్స్ టెస్ట్లో మొత్తం ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చినట్లు పోలీసులు ప్రకటించారు. అయినప్పటికీ హేమ యాక్టింగ్ ఆపలేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి, టైం వచ్చినప్పుడు మాట్లాడతానంటూ సినిమా డైలాగులు కొడుతున్నారు. బెంగళూరు పోలీసుల దగ్గర హేమ డ్రామాలు క్రియేట్ చేశారు. తన అసలు పేరు కృష్ణవేణిగా చెప్పింది ఆమె. అసలు పేరుతోనే కేసు నమోదైంది. టీవీలో వచ్చాక ఆమెను హేమగా గుర్తించారు పోలీసులు. డ్రగ్స్ కేసులో తాను లేనంటూ బుకాయిస్తూ వచ్చింది. రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. బెంగళూరు ఎలక్ట్రానిక్ జీఆర్ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీకి సినీ నటి హేమ అటెండ్ అయ్యారంటూ తొలుత కన్నడ మీడియా కోడై కూసింది. ఆ పార్టీకి తాను ఎల్లనే ఎల్లలేదన్నారు. తన మాటలకు సాక్ష్యంగా ఒక వీడియో కూడా విడుదల చేశారు. అయితే హేమ రేవ్ పార్టీకి వచ్చారంటూ బెంగళూరు పోలీసులు ఫోటోలను రిలీజ్ చేశారు. చివరకు ఆమె ఆ పార్టీలో పాల్గొందని బెంగళూరు కమిషనరే కన్ఫర్మ్ చేశారు.